Q nine న్యూస్కు స్వాగతం. మోర్తాడ్ మండల కేంద్రంలో గ్రామ పంచాయతీకి సంబంధించిన పద్దెనిమిది మంది వాటర్మెన్లకు రైతు వేదికలో గ్రామ మంచినీటి సహాయకుల శిక్షణా తరగతులు నాలుగు రోజుల నుండి నిర్వహించారు. ముగింపు సోమవారానికి శిక్షణ కార్యక్రమాన్ని ముగించారు. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో వాటర్మెన్లకు pipeline jointing, hand pump repair, నీళ్ళ నాణ్యత, అలాగే పంపు సెట్ రిపేర్, పానల్ బోర్డుకి సంబంధించిన ట్రైనింగ్ మరియు ప్రాక్టికల్గా చూపిస్తూ శిక్షణ ఇచ్చారు. మోర్తాడ్ గ్రామ పంచాయతీ వద్ద ఉన్న పాడైపోయిన హ్యాండ్ పంపును బాగు చేయడం జరిగింది. నాలుగు రోజులలో జరుగుతున్న శిక్షణ కార్యక్రమం సోమవారానికి ముగిసింది. అలాగే ట్రైనింగ్ తీసుకున్న వాటర్మెన్లకు సర్టిఫికేట్స్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో M P D O Tirumala, M P O Sridhar, D E Aamir Khan, A E Swaraj, అలాగే ఏజెన్సీ సీనియర్ ఇంజనీర్ రవితేజ మరియు సూపర్వైజర్ మనోజ్లు, శిక్షణ తీసుకున్న వారు తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
మండల పంచాయతీ ఆఫీసర్కి మరియు సమావేశానికి ట్రైనింగ్లో పాల్గొన్నటువంటి ఆ, గ్రామ పంచాయతీ సిబ్బంది అందరికీ నమస్కారం. ఈ నాలుగు రోజులలో మీరు చాలా టెక్నికల్ వర్డ్స్ నేర్చుకున్నట్టున్నారు. ఇంతకుముందు మన జీపీలో మెయిన్గా వాటరు, మన దగ్గర వాటర్ మ్యాన్ ఉంటాడు. వాటరు ఆ, విడుదల చేయడం, ట్యాంక్ నింపడం అంతవరకే మనకు తెలుసు. ఈ ట్రైనింగ్ వల్ల ఏంటంటే నీరు ఎన్ని రకాలు, నీటిలో ఖనిజాలు, లవణాలు ఎట్లా ఉంటాయి, చెరువు నీరు ఎట్లా ఉంటుంది, ఆ, మన ప్రాజెక్టు నుండి, డ్యామ్స్ నుండి వచ్చే వాటర్ ఎట్లా ఉంటుంది, కుళాయి వాటర్ ఎట్లా ఉంటుంది, బోర్వెల్ వాటర్ ఎట్లా ఉంటుంది, బావి నీరు ఎట్లా ఉంటుంది అని అన్ని రకాల నీళ్ళ గురించి మీకు అవగాహన వచ్చింది. ఏ నీటిలో ఎన్ని ఖనిజాలు ఉంటాయి, లవణాలు ఉంటాయి, ఏ నీరు మన ఆ, మనకి తాగితే బాగుంటది, తర్వాత ఆ, అది మనకి ఎట్లా పనిచేస్తుంది, ఏ నీరులో ఎక్కువ బ్యాక్టీరియా, ఫంగస్, ఆల్గే ఉంటుంది, దాన్ని ఎట్లా శుద్ధి చేయాలనేది మీరు బాగా నేర్చుకున్నారు. ఇంకొకటి ఏంటంటే మనకి ఎప్పుడు మనము మన వాటర్ ట్యాంక్కి దానికి బ్లీచింగ్ పౌడర్ కానీ క్లోరినేషన్ కానీ చేసేది మన గ్రామ పంచాయతీ స్థాయిలోనే మన వాటర్ మ్యాన్ చేస్తాడు. ఇంతకుముందు కంటే ఇప్పుడు మీరు ట్రైన్ అయ్యారు కాబట్టి ఇంకా ప్రాపర్గా దానికి బ్లీచింగ్ కలపగలుగుతారు, క్లోరినేషన్ కూడా చేయగలుగుతారు. తర్వాత నీటి ఆ, స్వచ్ఛతా స్థాయి ఎట్లా ఉన్నది అనేది క్లోరోస్కోప్ ఉపయోగించి పరీక్ష కూడా నిర్వహించే సామర్థ్యం మీకు వచ్చేసింది. తర్వాత ఇంకా టెక్నికల్గా ఏమన్నా ఇష్యూస్ ఉన్నా మీకు ఈ నాలుగు రోజుల ట్రైనింగ్లో మన సార్ వాళ్ళు మీకు అవగాహన కల్పించారు. నీటి పీహెచ్ అంటే ఎంత ఉండ ఎంత ఉండాలి, నీటిలో నైట్రేట్స్ ఎన్ని ఉండాలి, ఫ్లోరి ఫ్లోరైడ్ ఎంత ఉండాలి. ఫ్లోరైడ్ కూడా మన బాడీకి ఆ, కావలసిన స్థాయిలో నీటిలో ఉంటేనే మన ఎముకలు చాలా బాగుంటాయి. ఎక్కువైతే మాత్రం ఆ, వేరే రా- అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇవన్నీ కూడా నీటిలో ఏమేమి ఉండాలి, ఎట్లా ఉన్నదని ఉండాలి అనేది.
మీకు ఈ నాలుగు రోజులలో మంచి అవగాహన వచ్చింది కాబట్టి దీన్ని ఈ ట్రైనింగ్ని ఆ, సద్వినియోగం చేసుకొని గ్రామ స్థాయిలో నీటిలో కాలుష్యం లేకుండా పిహెచ్ స్థాయి, నీటి పిహెచ్ స్థాయి స- ప్రాపర్గా ఉండేలాగా చూసుకొని మన గ్రామస్తులందరికీ, ప్రజలకి మంచినీరు అందించగలుగుతారని నేను అనుకుంటున్నా. ఈ సమావేశంలో నాకు అవకాశం ఇచ్చినటువంటి డి గారికి, ఏఈ గారికి మరియు ల్యాబ్ ట్రైనర్కి అందరికీ నమస్కారం.
నెక్స్ట్ వచ్చేస్తే తొర్తి గ్రామము కె వెంకట్, కె వెంకట్ గారు. కె వెంకట్ ఫోటో కొడతారండి, ఎవరో ఒకరు మీ గ్రూప్లో పెడతారండి. కె వెంకట్ తర్వాత Are Ranadi, Talarampur గ్రామం అండి.
మెల్ల మెల్ల మెల్ల.
Are Randi Randeesh Randeesh గారు. Next Nagendra Kumar village S K Muktam, S K Muktam Nagendra Nagar. అలాగే గుమ్మిర్యాల గ్రామము బి శ్రీనివాస్ గారు.
కొద్దిగా అడ్డాను రాకే, అడ్డాను రాకు నువ్వు.
ఆ తర్వాత
అడ్డం రాకంటే సార్కి పంపించేటి సార్ నన్ను తిడతాడు.
న్యూస్లో వస్తుంది, న్యూస్లో వస్తుంది ఇది. కరెక్టేగా నేను వాళ్ళు ఇలా ఫోన్ తీసుకోకు.
సరే,
శ్రీనివాస్ గుమ్మిర్యాల గ్రామం.
ఇక అందరి కొట్టాలంటే ఏముంది సార్?
మీ గ్రూప్ ఏమన్నా అందులో వేసుకోరుగా.
నెక్స్ట్ వచ్చేస్తే బట్టాపూర్ గ్రామము సయ్యద్ గారు.
ఆ, మా గ్రూప్ వేరు, సార్ పంపించేటి పర్సన్.
ఏంటంటే న్యూస్లో.
నెక్స్ట్ దోమ్ దోమచంద్ర విలేజ్ జి అరవింద్ గారు. దాని తర్వాత మళ్ళీ తర్వాత రెడీ. నెక్స్ట్ అరవింద్, అరవింద్ తర్వాత Rajender Sunket. Okay. Next Palem village Rajesh గారు. Next Shetpalli village T Raj Kumar. Next Dharmavaram గ్రామము జి మధు గారు.
ఓకే, ధర్మవరం మధు, ధర్మవరం గ్రామము మధు. తర్వాత రామకృష్ణ వడ్డేరు గ్రామం. తర్వాత దొన్ రామకృష్ణ, తర్వాత దొన్పాల్ దేవరాజ్. ఆ తర్వాత దేవరాజ్, దేవరాజ్ తర్వాత హరీష్ గాండ్లపేట, శ్రీకాంత్ తిమ్మాపూర్, శ్రీధర్ తిమ్మాపూర్, దొన్కల్ మల్లేష్, దొన్కల్ రామరెడ్డి కూడా ఉన్నాడు. తర్వాత
అది అరుణ్ చేసింది.
సిహెచ్ రాజ్ కుమార్ మోర్తాడ్, మోర్తాడ్ నెక్స్ట్ రాజ్ కుమార్ గజన్ మోర్తాడ్ ముగ్గురు. నెక్స్ట్ గజన్ గజన్ అఖిలేష్. ఓకే.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.